హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 30 ఫీట్ల వెడల్పు, 43 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడు రేట్ ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 143.3 గజాలు వస్తుంది. సెంట్లు కనిపిస్తే 2.9 సెంట్లు వస్తుంది. అంకణాలు కనబడిస్తే 17.9 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకి 1290 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా 1104 స్క్వేర్ ఫీట్లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 1104 స్క్వేర్ ఫీట్లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 1,32,000 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనం స్టీల్ తీసుకుందాం. స్టీల్ వచ్చేసి 2,70,000 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 1,71,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. ఇది మనకి హైదరాబాద్ రేట్ కాబట్టి ఈ విధంగా ఉన్నది. మీ రేట్ బట్టి కొంచెం ఇసుక రేట్ తగ్గచ్చు. నెక్స్ట్ మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి 27,000 రూపాయల వరకు రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనం కంకర చూసుకుందాం. 20 mm 40 mm అనేది ఒక 39,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన బేస్మెంట్ లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 29,400 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకున్న ఇటుకలు వచ్చేసి 1,35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకున్న టోటల్గా 1,73,200 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్కి టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ మొత్తం టోటల్గా 1,05,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్గా 1,43,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ అనేది టోటల్గా మొత్తం మనకి మెటీరియల్కి లేబర్కి అనేది ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అది మనం సింపుల్గా చేయించుకుంటే కనుక. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్కి సేఫ్టీ గేట్కి టోటల్గా మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్కి మెట్లకి మెయిన్ గ్లాస్కి మొత్తం టోటల్గా ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి పెయింటింగ్ అనేది టోటల్గా మెటీరియల్కి లేబర్కి అనేది 1,35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 14,72,600 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 1104 స్క్వేర్ ఫీట్లకు అనేది ప్రజెంట్ స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 350 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం టోటల్గా మనకి 3,86,400 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి గుంతలు తీయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 44,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 38,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి టోటల్గా ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్కి బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్గా ఒక 65,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 6,08,400 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మనకి మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 14,72,600, టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 20,81,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్కి మనం 10% ఎక్స్ట్రా యాడ్ జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్కి లేబర్ కాస్ట్ అయినా కానీ 2,08,100 రూపాయల వరకు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 22,89,100 రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.